మానవత్వము నేర్పితివమ్మ, అనురాగాలు వంచినవమ్మ, ఆప్యాయతలో ఉన్నావమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ. యుగోస్లేవికలో పుట్టినవమ్మ, యుగానికి స్ఫూర్తివమ్మ, యుగానికి స్ఫూర్తివమ్మ, యుగానికి స్ఫూర్తివమ్మ. విశ్వమాతగా ఎదిగినవమ్మ, విశ్వమాతగా ఎదిగినవమ్మ, నోబెల్ బహుమతి పొందినవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ. నికోలా బోజక్షు తండ్రి గారు నీకమ్మ, డ్రానా పేలు మీ జననీ చూడమ్మా, డ్రానా పేలు మీ జననీ చూడమ్మా. లాజరు ఏజు సోదరులమ్మ, లాజరు ఏజు సోదరులమ్మ, లాజరు ఏజు సోదరులమ్మ, నన్నుగా నీవు బతికినవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ. ఆగ్నస్ భోజక్షాం ఆగ్నసు బోల్ష భోజాక్షు నీ నామాము గదమ్మ. ఆగ్నాసు బోల్ష భోజాక్షు నీ నామాము గదమ్మ. అభాగ్యులకు అండగా నిలిచిన దైవదూతవు నీవమ్మ, దైవదూతవు నీవమ్మ, దైవదూతవు నీవమ్మ. అందరినీ ఆదుకున్న అమ్మలగన్న అమ్మావం, అందరినీ ఆదుకున్న అమ్మలగన్న అమ్మవు నీవమ్మ. అమ్మలాగా ప్రేమను వంచిన కన్నా తల్లివి నీవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ. పేద ప్రజలకు అమ్మమ్మావు, రోగులకు సేవికురాలు, రోగులకు సేవికురాలు, రోగులకు సేవికురాలు. పాఠాలు నేర్పిన పంతులమ్మవు, పాఠాలు నేర్పిన పంతులమ్మవు, ప్రపంచములో పేరు గన్న అమ్మల గన్న అమ్మవు నీవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ. మానవ సేవకు పుట్టిన తల్లివి నీవమ్మ, మానవ సేవకు పుట్టిన తల్లివి నీవమ్మ. మరుపురాని అమ్మవు నీవమ్మ, మరుపురాని అమ్మవు నీవమ్మ. రామను మేఘా చేసే అవార్డును పొందినవమ్మ, పద్మశ్రీవై వెలిగినవమ్మ. మదరు తెరిసవమ్మ,
మా పాలిట దేవత నీవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ.
ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే మిన్నంటి, సేవ చేసే మిన్నంటి, సేవ చేసే మిన్నంటి. కుష్టి ఎయిడ్సు రోగులపై, కుష్టి ఎయిడ్సు రోగులపై కృపను నీవు చూపితివమ్మ. కుష్టి ఎయిడ్సు రోగులపై కృపనే నీవు చూపితివమ్మ. భారత రత్నవై వెలిగిన అమ్మవు నీవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ. నానాలోకే నిన్ను పిలుస్తారమ్మా, నానాలోకే నిన్ను పిలుస్తారమ్మా. గోనాగా నిన్ను అంటారమ్మా, గొప్పనైన దైవదూతవు నీవమ్మా. మదరు తెరిసవమ్మా, మా పాలిట దేవతవమ్మా. మదరు తెరిసవమ్మా, మా పాలిట దేవతవమ్మా. ధర్మశాలలు పెట్టినవమ్మ, ధర్మదాతవై వెలిగినవమ్మ, ధర్మదాతవై వెలిగినవమ్మ, ధర్మదాతవై వెలిగినవమ్మ. అనాథాశ్రమాలు కట్టినవమ్మ, అభాగ్యులకు అండగా ఉన్న, అభాగ్యులకు అండగా ఉన్న, అభాగ్యులకు అండగా ఉన్న. పాఠశాలలు పెట్టినవమ్మ, పరిజ్ఞానాన్ని పంచినవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ. మదరు తెరిసవమ్మ, మా పాలిట దేవతవమ్మ, మా పాలిట దేవత నీవమ్మ. జోహార్ మదర్ తెరిసకు, జోహార్.